కుంభరాశి ఫలితాలు. మీ రోజువారీ కార్యక్రమాలన్నీ అనుకూలంగానే సాగుతాయి. వృత్తి ప్రశాంతంగా నడుస్తుంది. ఆర్థికంగా, కుటుంబ పరంగా మంచి పురోగతి సాధిస్తారు. వృత్తి, వ్యాపార, ఉద్యోగాలలో మీరు చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. సోదర సోదరుల నుండి శుభ ఆహ్వానాలు అందుతాయి. కుటుంబ సౌఖ్యం, సుఖ సంతోషాలు పరిపూర్ణంగా ఉన్నాయి. ఆత్మీయులతో సంతోషంగా గడుపుతారు. అనేక శుభయోగాలున్నాయి. పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. సంఘంలో గౌరవ మర్యాదలు, పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. ఇంటా బయట విషయాల్లో ముఖ్యమైన నిర్ణయాలు తీసుకుంటారు. బంధువులను, సోదరులను కలుసుకొని వివాహం గురించి చర్చిస్తారు.
ఇతరుల సహాయ సహకారాలతో అనుకున్న అన్ని పనులు పూర్తి చేయగలుగుతారు. శ్రీ గణపతిని గరికతో పూజించిన అనుకూలంగా ఉంటుంది.